మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మండలం కాటారం స్టేజి సమీపంలో సోమవారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందగా మరో ఐదుగురికి తీవ్ర గాయాలు అయ్యాయి. జిల్లా ఆసుపత్రికి తరలించడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ నుండి ప్రొద్దుటూరు వెళ్తున్న BCVR private travels bus Addakula సమీపంలో రాత్రి 2 గంటల ప్రాంతంలో ముందు వెళ్తున్న లారీని వేగంగా ఢీకొట్టింది. ఘటనలో బస్సు క్లీనర్ హసన్ 35 సంవత్సరాలు, రాయలసీమ నంద్యాలకు చెందిన అస్రఫ్ ఉన్నీసా 70 సంవత్సరాలు, ప్రొద్దుటూరు కమలాపురంకు చెందిన ఎల్లమ్మ 40 సంవత్సరాలు, మరో మహిళా ప్రయాణికురాలు మృతి చెందగా మరో ఐదుగురికి గాయాలు అయ్యాయి. ఈ ఘటనలో జాతీయ రహదారి స్తంభించింది. సమాచారం అందుకున్న వెంటనే Jadcherla rural SI Kamalakar Rao, Addakula SI Srinivas, Bhoothpur SI Chandrasekhar తదితరులు తమ సిబ్బందితో ట్రాఫిక్ని క్లియర్ చేశారు.
హైదరాబాద్ నుంచి పొద్దుటూరుకి వెళ్తున్నాను. టికెట్ బుక్ చేసుకున్నాము. 11 ఆ మధ్యలో వచ్చింది బస్సు ఏమో. బాగానే వచ్చింది, బాగానే బస్సు. ఆ కుంట అది ఏంది ఇది కొత్తకోట అడ్డా కొత్తకోట ఆడకు వస్తే ఆపినాడు.
అడ్డాకల్ అడ్డాకల్.
పాస్ పోసినాం, మళ్ళీ అందరం ఎక్కినాం. ఇంకా మేము ఎక్కినాక ఒక 5 నిమిషాలు అర్ధ గంట అయింది. నిత్యంగా పనుకున్నా పైన నేను పనుకుంటేనే మళ్ళీ అర్ధగంట యాక్సిడెంట్ అయింది. పైన ఉండే నేను పైన చూస్తే కింద అంత మనుషులు అంతా అల్లకల్లో ఉన్నారు. ఇవాళ అంతా పోయింది, అంతా పడిపోయినారు అందరూ. ఓ ఏంద్ర అంతా పడిపోయారు అని చూస్తే నా కాళ్ళేమో నెత్తరంతా కారుతుంది, నాది నెత్తర కారుతుంది. అంటే దిగిన పైనుంచి దిగి కింది దిగి ఇక చూస్తే అంతా పడిపోయారు. మరగా ఏం లేవు అనుకున్నాం. దేవుని దయవల్ల బతికాము. కింది దిగుతానే కాలికి చిన్న ఇరుసుతో పోయి కూర్చుంటే పక్కన కూర్చున్నా. సున్నితమ్మ వాళ్ళకి ఫోన్ చేసిన వాళ్ళు వచ్చినారు. ఈడ మా హాస్పిటల్లో ఈడ అంబులెన్స్ వచ్చింది. 25 నిమిషాలకి అంబులెన్స్ వచ్చింది. వచ్చి ఇక్కడ హాస్పిటల్ చేర్పించినారు.
ఎంతమంది చనిపోయారు?
అందరికీ దెబ్బలు తగిలినాయి సుమారుగా అందరికీ దెబ్బలు తగిలినాయి. కాళ్ళు పోయినాయి, చేతులు ఇవన్నీ తక్కువైనాయి, ఇవన్నీ పోయినాయి చేతులు. సుమారు అందరికీ పోయినాయి.
ఎంతమంది చనిపోయినారు? ఎంతమంది?
ముగ్గురు నలుగురు ఉండరమ్మా చనిపోయిన వాళ్ళు అందరూ. ఎంతమంది చూడలే.
ఏ ఊరు? ఇక్కడ బస్సు ఇది?
అది పొద్దుటూరు బస్సు, BCVR అని బస్సు, హైదరాబాద్ నుంచి వస్తుంది.
చెప్పు.
ఆర్మీ లారీ నిలబడి ఉండేది ఆడ సైడ్ పోయి కొట్టాడు.
సైడ్ పోయి కొడతానే అందరు కింద పడినారు.
డ్రైవర్ నిద్రపోయిండా?
అందరు అల్లకల్లోలమయ్యారు అందరూ. నేను పైన చూసిన, చూసి అందరూ అల్ల అంత బస్సులో అంతా అంతా అల్లకల్లోలమయ్యారు. చూసే ఇంకా నేను నాకు రక్తం కారుతుంది. కిందికి దిగి చూసి అందరూ అల్లకల్లోలమయ్యారు. నేను దిగిన కిందికి కట్టినా, కింది దిగి కూర్చున్నా. కూర్చొని ఇంకా ఫోన్ కొట్టిన మా వాళ్ళకు సెల్ తీసుకొని.
ఓకే.